పాయింట్ ఏంటి ఇప్పుడు? అన్నదాత సుఖీభవ 20వ తారీఖు అని చెప్పారు.
హ్మ్.
ఈ నెలలోనే కదా చెప్పింది అది.
అవును.
విద్యాది ఇదే దీని పేరేంటి, అమ్మఒడి, తల్లికి వందనం.
తల్లికి వందనం. హ్మ్.
తల్లికి వందనం అందరికీ ఇచ్చామన్నారు, అందులో ఎంతమందికి తగ్గిందో చూశారు.
హ్మ్. హ్మ్.
అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడలేదు కదా ఇప్పుడు.
అవును. హ్మ్.
ఇస్తామన్న 20వ తారీఖు ఇవ్వలేదు. అంటే అంత పెద్దది, లక్షలాది మంది రైతులకు సంబంధించిన అంశం నువ్వు వాయిదా వేసినా నోటితో చెప్పాలి కదా, ఇదిగో ఈ కారణం మీద ఇవాళ వాయిదా పడింది, నెక్స్ట్ వీక్ వస్తుంది లేదా 10 రోజులు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు jagan ఏం చేసేవాడు, మొదట్లో బటన్ నొక్కేసేవాడు, మీకు పడుతున్నాయి అని చెప్పేవాడు.
అవును.
తర్వాత బటన్ నొక్కాక లేట్ అవుతున్నప్పుడు ఈ వీళ్ళు విమర్శలు చేసేవాళ్ళు, బటన్ నొక్కడం అది ఉత్తుత్తి బట్టను, దేనికి పనికి రాదని చెప్పేసి జ్యోతి ఈనాటి రాసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గ్రహించాక అతను ఏం చేశాడు, చెప్పేవాడు 10 రోజుల్లో పడతాయి మీకు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బటన్ నొక్కా ఇవాళ నుంచి బిగిన్ అవుతే 10 రోజుల్లో పడతాయి అని చెప్పేవాడు.
హ్మ్.
వీళ్ళు అట్లా చెప్పాలి కదా, ఈ నెలలో ఇది ఇచ్చేసాము, కొంత ఈ డబ్బులకి టైట్ అయ్యింది, బిల్లులు కూడా ఇవ్వాలి కదా, మళ్ళీ జీతాలు ఇవ్వాలా, పెన్షన్లు ఇవన్నీ ఉంటాయి కదా, కాబట్టి ఈ వారం రోజుల్లో కొంత ఇబ్బంది ఉంటుంది, వచ్చే వారం 10వ తారీఖు ఇస్తాం లేకపోతే 15వ తారీఖు ఇస్తాం అని చెప్పాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఏమి నోరు మెదపకుండా సైలెంట్గా ఉండిపోతే అది అంతమందిని అవమానించడం కదా రైతుల్ని.
అదే కదా! హ్మ్.
లేదా ఆ నిర్లక్ష్యమా, మనం ఎవరికి జవాబుదారీ కాదనినా?
హ్మ్. హ్మ్.
మీరు సమిష్టి బాధ్యత కదా, పవన్ కళ్యాణ్ అయినా కనుక్కోవాలి కదా, ఏమైందండి, ఏం పథకం మనం అసలు అమలు చేస్తున్నాం అనేటటువంటిది బీజేపీ అయినా కనుక్కోవాలి కదా.
అదే గదా! అదే గదా!
ఏందండి మీరు చెప్పారు ఇది కూటమి మొత్తానికి మైనస్ వస్తుంది, సరే వాళ్ళకి చేయట్లేదు అనుకుందాం, ఈయనైనా బాధ్యతగా చెప్పాలి కదా పెద్ద ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ మిస్ అవుతున్నారు.
హ్మ్. అంటే అన్నదాత సుఖీభవ అయితే ఈ నెల.